యోగా అంటే చాలా మందికి అర్థం కాదు. యోగా అంటే కళ్ళు మూసుకొని నిద్రపోవడం అనుకుంటారు. యోగా అంటే అది కాదు, కూడిక అన్నారు యోగా అంటే. జీవుడు ఆ పరమాత్మ ఆలోచనలో ఆయనతో సంబంధం ఏర్పరచుకునేదాన్ని యోగం అంటారు. సో అందువల్ల ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగధర్మం. కృతేయ ధ్యాయతో విష్ణుం. కృతయుగంలో సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవించేవాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావడానికి అరవై వేల సంవత్సరాలు తపస్సు చేశాడంట. సో సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవించేవాడు. త్రేతాయుగానికి వచ్చేసరికి పదివేల సంవత్సరాలు, ద్వాపర యుగానికి వచ్చేసరికి వెయ్యి సంవత్సరాలు, కలియుగానికి వచ్చేసరికి వంద సంవత్సరాలు. దాంట్లో కూడా ఈ కలుషితమైనవన్నీ తిని యాభై ఐదుకు పడిపోయిందండి ఇప్పుడు యావరేజ్. దాంట్లో కూడా సగానికి వచ్చాం. ఇంకా ఐదు వేల సంవత్సరాలు కూడా అవ్వలేదు కలియుగం ప్రారంభమయ్యి. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం యొక్క వయసు. ఇంకా చాలా ఉంది. మనం అజ్ఞానంలో ఉండబట్టి ఎప్పుడో చివరిలో రావాల్సిన కలికి అవతారాలు ముందే వచ్చేస్తున్నారు అడ్వాన్స్ పార్టీలాగా. సో ఇంకా చాలా ఉంది కలియుగం. అప్పటికి మన ఆయుష్ క్షీణమైపోయింది. సో అందువల్ల బ్రహ్మని నారదులు వారు అడుగుతారు. ఏమని అడుగుతారంటే, కలియుగంలో అన్నీ అధమమే, మంద సుమంద మతయోర్ మంద భాగ్యో, తెలివితేటలు తక్కువ, ఓర్పు తక్కువ, సహనం తక్కువ, జీవితకాలం తక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ, వీటన్నిటికీ మించి వరం ఒకటి ఉంది. ఏంటయ్యా వరం అంటే, మనసు ఎప్పుడూ కలత చెంది ఉంటుంది. ఎవరన్నా ఒక్క మనిషిని భూతత్వం వేసి వెతకండి, ఆహా అంటా ఉండేవాడు ఎప్పుడు, మోహన్ జీ తెచ్చుకొని ఉంటాడు. ఎందువల్ల? టెన్షన్లు టెన్షన్లు. నడిచేది కూడా నడుస్తుంటాడు. ఏమో వాడిని ఎత్తిన ఏం బరువు కనపట్లేదు, కానీ ఏంద్ర అట్లా బరువు మోసినట్టు నడుస్తున్నాడంటే బుర్రలో ఉన్నాయి బరువులన్నీ, బుర్రలో ఉన్నాయి బరువులన్నీ. ఆ బరువులు దించుకునే మెకానిజం లేదు. ఒక గురువుగారి దగ్గరికి శిష్యుడు వచ్చాడంట. శిష్యుడు వచ్చి, గురుగారు మీరేమో ధర్మ ప్రచారం చేయమన్నారు, ఎవరికి చెప్పినా వినట్లేదు, ఇప్పుడుండే టెక్నాలజీ వీటన్నిటిలో ధర్మం ఇదని ఏంటా, లైఫ్ మేము ఎంజాయ్ చేస్తున్నాం, అసలు ఈ అవసరం ఏముంది, భజనలు కీర్తనలు సత్సంగాలు వీటి అవసరం ఏముంది, వాళ్ళకెట్టా మేము నచ్చ చెప్పాలన్నాడు. అప్పుడు గురువు గారికి ఇట్లాగా మధ్యలో గొంతు తడుపుకునేదాన్ని గ్లాసులో నీళ్లు పెట్టున్నారంట. ఆయన ఆ గ్లాస్ ఇట్లా పైకెత్తి, శిష్య నేను ఒక పది నిమిషాలు ఇది ఇట్లా ఎత్తు పట్టుకుంటే ఏమవుతుంది అన్నాడు. ఏం కాదు గురువుగారు. గంట పట్టుకుంటే చెయ్యి లాగేస్తుంది గురుగారు, రోజంతా పట్టుకుంటే చెయ్యి ప్యారలైజ్ అయిపోద్ది గురువుగారు, కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటారు గురువుగారు అన్నాడు. అప్పుడు గురువుగారు చెప్పారంట, మనసులో పది నిమిషాలు కష్టం మోస్తే పర్వాలేదు, గంట సేపు మోయాలంటే చాలా దుర్భరంగా ఉంది, రోజంతా మనసులో కష్టాలు మోయాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన మనసులోని కష్టాలను ఎప్పటికప్పుడు ఇట్ట కింద దించి పెట్టేసేదానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కడికి ఆధ్యాత్మిక చింతన అవసరం ఉంది.
ప్రతి ఒక్కడికి ఆధ్యాత్మిక చింతన. మనసులో కష్టాలు ఎప్పటికప్పుడు దించి పెట్టేసేదానికి. అందుకే మన పూర్వీకులందరూ ఉదయం పూజా గీజా చేసుకొని పనికి వెళ్ళేవాళ్ళు, తిరిగి వచ్చిన తర్వాత మళ్ళా ఆధ్యాత్మిక చింతనతో రోజు ఎండ్ చేసేవాళ్ళు. అందువల్ల వాళ్ళకి టెన్షన్లు ఉండేవి కాదు. ఇప్పుడు మనకు ప్రతి పని టెన్షనే, ప్రతి పని టెన్షనే. నేను ఎప్పుడు చెప్తాను, ఆ రోజంతా కష్టపడి ఇంటికి వస్తాడు, రిలాక్స్ అయిపోవాలని సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి ఏమే కాఫీ అంటాడు. ఆమె కాఫీ తీసుకొచ్చే లోపల టీవీలో కళ్యాణ్ జ్యువెలర్స్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, మంచి నెక్లెస్. అది చూడంగానే అమ్మగారు అంటారు, ఏమండి ఆ నెక్లెస్ చూసారా ఎంత బాగుందో. ఆ మాట అనగానే వీడికి వెలక్కాయ పడుతుంది గొంతులో. ఏమే మొన్నే కదే తీసిచ్చాను, మొన్నంటే అది ఓల్డ్ అండి, ఇది న్యూ, చూడండి ఎంత బాగుందో. ఈ కప్పు వెనక్కి వెళ్ళిపోతుంది. వీడు అనుకుంటాడు ఏదో ఒకటి కమిట్ అయితే కానీ గొంతు దడవదు. ఆడు దేనికి పెట్టాడు టీవీ చెప్పండి? రిలాక్స్ అవ్వడానికి. అదే భార్యాభర్తలు ఇద్దరు గుడికి వచ్చి ఈ వైరాగ్యము, భగవత్ చింతన, తత్వం ఇవి విన్నారనుకోండి, హ్యాపీగా నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు శాంతిగా. ఇది ఆనందకరమా? టీవీ ఆన్ చేసి ఉండే బాధలకి ఇంకొన్ని బాధలు యాడ్ చేసుకోవడం మంచిదే. నా దగ్గరికి ఒకసారి వెబ్సైట్ ఒకటి చేశారు మన టెంపుల్ గురించి. అతను వచ్చి నాకు అన్నీ చూపించాడు. నేను అన్నాను, అప్పుడప్పుడు గుడికి వస్తుండండి అన్నాను. అంటే భలేవాళ్ళు గురువు గారు, క్రౌడ్లో మీరు మమ్మల్ని చూస్తుండ్రు, ఎస్పెషల్లీ మేము భార్యాభర్తలం గొడవ పడినప్పుడు ఖచ్చితంగా గుడికి వస్తాము. మీ ప్రవచనం విన్న తర్వాత ఎట్టొస్తామంటే ఒకరినొకరు పొడి చేసుకోవాలన్నట్టు వస్తాము. మీ ప్రవచనం విన్న తర్వాత ఇద్దరం నవ్వుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతాం గురువుగారు, రెగ్యులర్గా వస్తాం మేము గుడికి. మన పూర్వీకులు వాళ్ళు ఏంటి అంటే ఎన్ని టెన్షన్లు ఉన్నా సాయంత్రం అయితే గుడికి వెళ్ళేవాళ్ళు. గుళ్ళో హరికథో భాగవత కథో ఏదో జరుగుతుంది, అది వింటే ఆ టెన్షన్లన్నీ పోయేటి, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా పడుకునేవాళ్ళు. ఇంకో భార్య భర్తలు నా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. భార్య భర్త మీద కంప్లైంట్ ఇస్తుంది, ఏమనంటే, గురుగారు మా ఆయన పడుకుంటాడండి, నిద్రపోడండి, అటు ఇటు దొలుతూ అంటుంటాడు. నేను అన్నాను, ఇదే మ్యూజిక్ అయ్యా అన్నాను. మ్యూజికా పాడా గురుగారు, వ్యాపారంలో బోల్డెన్ టెన్షన్లు, పనుకుంటే నిద్ర ఎక్కడ పడుతుంది, అవన్నీ గుర్తొస్తాయి, ఇంకా అంతా అటు ఇటు బొలుతూ ఉంటాడు. నాకు అప్పుడు పురంధరదాసు కీర్తన ఒకటి గుర్తొచ్చింది. పురంధరదాస్ అని మన అన్నమయ్యలాగా కర్ణాటకలో ఉంటాడు మహానుభావుడు, నారదముని యొక్క అవతారం అంట. ఆయన ఒక పాట పాడతాడు, నరజన్మ ಬಂದಾಗ నాలిగే ఇరుವಾಗ కృష్ణాయన బారదే, నరుడి జన్మమెత్తిన తర్వాత నాలుకన్నదున్న తర్వాత కృష్ణ అని ఎందుకు అనకూడదు? కృష్ణ కృష్ణ అందరే కష్టములిస్టిల్ల. కృష్ణ కృష్ణ అంటే కష్టాలు ఇంత కూడా ఉండవు. నేను ఈ పాట చెప్పి ఆయనకి, అయ్యా ఆపేయాలంటే కృష్ణనామం చేయనాయన, కృష్ణనామం చేయకపోతే మళ్ళా నువ్వు అంటా ఉండాలా? మీకేం కావాలా? కావాలన్నా కృష్ణనామం కావాలన్నా? కృష్ణనామం కావాలన్నా? ఎంతమంది కావాలా కృష్ణనామం? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మంత్ర అంటే మన్నంటే మనసు, త్రా అంటే మనసులోని కల్మషాలను తొలగించేది. మన్నంటే మనసు, త్రా అంటే మనసులోని కల్మషాలను తొలగించేది. సో అందువల్ల మనం ఏంటి అంటే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, నూట ఎనిమిది సార్లు జపించండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని జీవితంలో ఒక శాంతియుతమైనటువంటి జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మన తెలివితేటలని చావు తెలివితేటలు సింపుల్గా ఆ భగవంతుడు చూపించాడు. ఇదేంటి అంటే మనుష్య జీవితానికి మాన్యువల్, ఇది మానవ యంత్రానికి మాన్యువల్. దీంట్లో ఈ యంత్రాన్ని ఎట్లా వాడితే ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, సాంఘికంగా, ఆధ్యాత్మికంగా రిపేర్లు లేకుండా ఈ యంత్రం స్మూత్గా నడుస్తుంది అనే సత్యాలు దీంట్లో ఉన్నాయి. కానీ మనం భగవద్గీత చదవండి అంటే అప్పుడే దీనికి స్వామి అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత కదా అంటారు. అరవై డెబ్బై సంవత్సరాలకి యంత్రం పని అయిపోయింది కదా, అప్పుడు చూసేంటి చూడకపోతే. సో అందువల్ల యంత్రం ఎట్ట వాడాలో తెలియక చెడిపేసిన తర్వాత మాన్యువల్ చదవదు, యంత్రాన్ని వాడేదానికి ముందే మాన్యువల్ చదవాలి. సో అందుకనే ప్రహ్లాదుడు చెప్తాడు, కౌమార ఆచరతే ప్రాజ్ఞం. ఒక తెలిసినప్పటి నుంచి ధర్మం ఏంటో తెలుసుకొని దానికి అనుగుణంగా జీవితాన్ని మలుచుకొని జీవిస్తేనే సుఖంగా ఇహంలో కానీ పరంలో కానీ ఉండగలరు. సో అందువల్ల మీరందరూ ఈ యొక్క ఒకటో తేదీ గీతా జయంతి. ఈ గీతా జయంతి రోజు భగవద్గీతను ఎవరికైనా దానం ఇస్తే వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యం వస్తుందంట. మీరు తీసుకోండి, మీ స్నేహితులకు ఎవరికైనా దానం ఇవ్వండి భగవద్గీతను. సో తద్వారా ఎంతో పుణ్యం లభిస్తుంది. రోజుకు ఒక్క శ్లోకం అన్న చదవండి, మీ మనసుకి ఎంతో మంచి మార్గదర్శకం ఉంటుంది.